సర్వం కల్విదం బ్రహ్మ. ఈ సృష్టి మొత్తం బ్రహ్మ పదార్థమే ఉంటుంది. అయితే ఈ సృష్టి ప్రతి అణువుతోటి తయారై ఉన్నది. ఈ అణువుకు ఒక మేధస్సు ఉంది. ఈ అణువుకున్నటువంటి మేధస్సును మనం తెలుసుకోవాలి అంటే మనం ధ్యానం చేయాలి. ఇక ఈ సృష్టిలో వేరే ఏ మార్గము లేదు. ఈ భూమండలం మీద ఉన్నటువంటి ఒకే ఒక మార్గం ధ్యానం. అణువును నిశితంగా పర్యవేక్షించాలన్నా, దాన్ని డీప్ స్టడీ చేయాలన్నా, దాని గురించి మీకు తెలియాలన్నా మీరు చేయవలసిన మొట్టమొదటి పని ధ్యానం. Meditation is the ultimate life. దీనికి మించినటువంటి గొప్ప మార్గం కానీ, దీనికి మించినటువంటి శక్తిగల మార్గం కానీ, దీనికి మించినటువంటి ఏ మార్గాలు ఈ భూమండలం పైన లేవు, వేరే ఏ మండలాల్లోనూ లేవు. అందుకని ధ్యానం ద్వారా మీరు దాని యొక్క మూలాన్ని పట్టుకోవాలి. అంటే ధ్యానం చేయాలి. అయితే ధ్యానం ఎలా చేయాలి? చాలా సింపుల్. చేతిలో చెయ్యి.